Bigg Boss season seven title winner అయిన పల్లవి ప్రశాంత్ విజయానందం ఎక్కువసేపు లేదు. అన్నా నేను మళ్ళొచ్చినా, ఒక రైతు బిడ్డ బిగ్ బాస్లోకి వెళ్ళకూడదా అంటూ ఒక రైతు బిడ్డగా బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చి అందరినీ షాక్కి గురి చేసి సెలబ్రిటీలనే డామినేట్ చేసి ఏకంగా బిగ్ బాస్ సీజన్ సెవెన్ టైటిల్ని గెలుచుకున్న పల్లవి ప్రశాంత్ అనవసరమైన చిక్కుల్లో చిక్కుకొని చంచల్గూడ జైలులో కూర్చున్నాడు. విషయానికి వస్తే బిగ్ బాస్ సీజన్ సెవెన్ ముగిసిన వెంటనే బయటికి వచ్చిన పల్లవి ప్రశాంత్తో పోలీసులు ర్యాలీ తీయకూడదు అని చెప్పి పల్లవి ప్రశాంత్ కోసం ఒక దారి ఏర్పాటు చేశారు. అయినా పల్లవి ప్రశాంత్ పోలీసుల మాట పక్కన పెట్టేసి పోలీసులు చెప్పిన దారిలో వెళ్లకుండా జనాలు ఎక్కువగా ఉన్న దారిలో ర్యాలీ తీశాడు. దానివల్ల లా అండర్ మొత్తం కంట్రోల్ తప్పింది. పల్లవి ప్రశాంత్ అలా ర్యాలీ తీయడంతో పల్లవి ప్రశాంత్ని చూడటానికి జనాలు ఎగబడ్డారు. ఆ ర్యాలీలో భాగంగానే ఘర్షణలు, గొడవలు జరిగాయి. ఈ గొడవలో భాగంగా చాలామంది వికృత చేష్టలతో, వికృత పనులతో ఆరు ఆర్టీసీ బస్సుల అద్దాలను పగలగొట్టారు. అదేవిధంగా దారి మధ్యలో బిగ్ బాస్ కంటెస్టెంట్ల వాహనాల మీద కూడా దాడి చేశారు. పోలీసులు పల్లవి ప్రశాంత్ కార్ డ్రైవర్లకి ఆ చోటికి వెళ్ళకండి అని చెప్పినా కూడా డ్రైవర్లు అదే చోటికి వెళ్లటంతో సాయి కిరణ్, రాజు అనే డ్రైవర్లను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ ర్యాలీలో ఘర్షణలు జరగటంతో దీనికి అంతటికీ అసలు కారణమైన పల్లవి ప్రశాంత్, అతని సోదరుడు, అతని మిత్రులు అని గుర్తించారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో పల్లవి ప్రశాంత్ మీద కేసు రిజిస్టర్ అయింది. ఈ కేసులో ఏ వన్గా పల్లవి ప్రశాంత్ పేరుని చేర్చారు. జూబ్లీహిల్స్ నుంచి పోలీసు బృందం పల్లవి ప్రశాంత్ కోసం తన సొంత ఊరు అయిన గజ్వేల్ మండలము కొల్కూరులో ప్ర పల్లవి ప్రశాంత్ని, అతని సోదరుడు మహావీర్లను డిసెంబర్ ఇరవయవ తేదీన రాత్రి అరెస్ట్ చేసి హైదరాబాద్కు తీసుకొని వచ్చిన వెంటనే పల్లవి ప్రశాంత్, మహావీర్లకు వైద్య పరీక్షలు చేసిన అనంతరం నాంపల్లి కోర్టులో న్యాయమూర్తి ఎదుట వీరిని హాజరుపరిచారు. విచారణ జరిపిన కోర్టు ఇద్దరికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో ఇద్దరిని జూబ్లీహిల్స్ పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసులో మరో నిందితుడు వినోద్ పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. దాడిలో పాల్గొన్న పద్నాలుగు మంది యువకులను కూడా విచారిస్తున్నారు. మరికొంతమంది అయితే పల్లవి ప్రశాంత్ తప్పు ఏం లేదు అని చెప్తుంటే, మరికొంతమంది అయితే పల్లవి ప్రశాంత్ చేసింది తప్పే అంటూ భిన్నాభిప్రాయాలు వినపడుతున్నాయి. మీరు ఏమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో చెప్పండి.